Praise the Lord. అనుదిన దేవుని వాక్యము. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు మన సియోన్ మందిర్ పక్షంగా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దిన దేవుని మాట: అతనికి నేను నా కృపను చూపక మానను. దినవృత్తాంతముల మొదటి గ్రంథం 17వ అధ్యాయం 13వ వాక్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట సొలొమోనును బట్టి ప్రభు అయిన దేవుడు మాట్లాడుచున్నటువంటి మాట. దావీదు యొక్క విశ్వాసమును బట్టి, దావీదు దేవునిని ప్రేమించిన విధానాన్ని బట్టి, దావీదు దేవుని యందు కలిగి ఉన్న భయభక్తులను బట్టి అతని కుమారుడైన సొలొమోనుకు దేవుడిస్తున్నటువంటి వాగ్దానం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దైనందిన జీవితాలలో, మన జీవితాలలో ఎన్ని మనం కలిగి ఉన్నా దేవుని కృప లేకపోతే సమస్తము కూడా నిరర్థకమే. కనుక ఆయన కృప పొందినట్లుగా ధైర్యముతో ఆయన కృపాసనము యొద్దకు వచ్చి దేవుని యొక్క కృపకు మనం పాత్రులైనప్పుడు, ఆయన కృప మనకు తోడుగా ఉన్నప్పుడు, ఆయన కృప ద్వారా మన బలహీనతలలో దేవుడు తన శక్తిని పరిపూర్ణము చేసే దేవుడై ఉన్నాడు. ఆయన కృప ద్వారా ఒక గొప్ప రక్షణ ఆనందాన్ని దేవుడు మనకు కలుగు చేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ దేవుని మాట వినుచు ఉన్న ప్రియ దేవుని బిడ్డ, సహోదరి సహోదరులారా, నీవు ఎటువంటి దుఃఖములో ఉన్నా, ఎటువంటి కలవరములో ఉన్నా, ఎటువంటి కన్నీటిలో పోరాటాల్లో ఉన్నా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కృప ద్వారా నీ దుఃఖమును ఆయన నాట్యముగా మార్చే దేవుడు. నీ దుఃఖ దినములు సమాప్తము చేసి దుఃఖమునకు ప్రతిగా పూదండను అనుగ్రహించి నీ కన్నీటి బాష్ప బిందువులను తుడిచి నీకు ఆనందాన్ని కలుగజేసే దేవుడు. కనుక అటువంటి దేవుని యొక్క కృప మీకును మీ కుటుంబాలకును సమృద్ధిగా దేవాది దేవుడు కలుగు చేయునుగాక. ఆమెన్. ప్రార్థన. సర్వకృపానిధివైన తండ్రి, సర్వోన్నతుడు అయిన దేవుడా, మరి దావీదుకు చూపినటువంటి కృప, అయ్యా తండ్రి నాయన, తన కుమారుడైనటువంటి సొలొమోను కూడా కనుపరిచిన విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు నాయన. అట్టి కృప నాయన నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డపైన కుమ్మరించి నీ కృపా సమృద్ధిని కలుగు చేసి నీ కృప ద్వారా వారి ప్రతి బలహీనతలలో నీ శక్తిని పరిపూర్ణము చేసి మహిమ ఘనత ప్రభావములు పొందుకొనమని ఘనుడైన యేసు నామం ద్వారా ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకును మీ కుటుంబాలకును సదా తోడై ఉండి నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్.